హాయ్ అండి, నా పేరు వాసంతి. Welcome to my YouTube channel. ఈరోజు మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు ఏం messages ఇవ్వాలనుకుంటున్నారో love messages చూద్దామండి. ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. ఏం messages ఇవ్వాలనుకుంటున్నారు వాళ్ళ పర్సన్ వాళ్ళకి. కార్డ్స్ అన్ని జారి పడిపోతున్నాయండి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. Why cannot I tell you the truth? నేను నీకు ఎందుకు నిజం చెప్పలేకపోతున్నాను అంటున్నారు. నేను నిజం మీకు ఎందుకు చెప్పలేకపోతున్నాను అంటున్నారు. I wish I could be fully honest with you. అంటే నేను నీతో హానెస్ట్ నిజాయితీగా ఉండాలనుకుంటున్నాను అంటున్నారు. I long for your kiss. ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. సెక్సువల్ డిజైర్. ఇంకో కార్డు తీద్దామండి. They have hurt me. వారు బాధించారు అంటున్నారు ఎవరో మరి. ఇదండి నా రీడింగ్. నా రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.